ఇప్పటి వరకు ఎన్నో ఆలయ విషయాల కోసం మనం తెలుసుకున్నాము. కలియుగ అంతానికి సంబంధించిన ఒక మిస్టరీ ఈ ఆలయంలో ఉంది. అదేంటో చూద్దాం పదండి. ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయం ఇది. ఈ ఆలయం కింద మరొక ఆలయం ఉంది అనేది మండపంలోని కొన్ని స్తంభాల ద్వారా తెలుస్తుంది. అది నిజమేనా? గర్భగుడి గోడల మీద యాభై నాలుగు శాసనాలు మనకేం చెప్తున్నాయి? వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఈ ఆలయ రహస్యాల కోసం చెప్పుకోబోయే ముందు ఈ ఆలయం యొక్క స్థల పురాణం కోసం చెప్తాను. ఒకానొక రోజు నారద మహర్షి శ్రీ మహావిష్ణువుని భూలోకంలో జరిగే వింతలను చూడమని కోరాడట. నారద మహర్షి కోరిక మేరకు భూలోక వింతలను చూడడానికి వచ్చిన శ్రీ మహావిష్ణువు చెయ్యేరు నదీ ప్రాంతానికి వచ్చాడు. ఈ చెయ్యేరు నదిని ప్రస్తుతం బాహుదా నది అని పిలవడం జరుగుతుంది. ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రాంతాన్ని చూసి శ్రీ మహావిష్ణువు మంత్రముగ్ధుడయ్యారు. ఆ సమయంలో నారద మహర్షి విష్ణుమూర్తి ముఖంలో ప్రశాంతతను సంతోషాన్ని గమనించి కలియుగంలో ఈ బహుదా నదీ తీరంలో కొలువై భక్తులను కాపాడాలని ప్రార్థించాడు. నారద మహర్షి కోరిక మేరకు బహుదా నదీ తీరంలో సౌమ్యనాథ స్వామి పేరుతో శిల రూపంలో భక్తులకు దర్శనం ఇచ్చాడని స్థల పురాణాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ ఆలయం యొక్క గాలిగోపురం నుంచి చూస్తే ఆలయం చాలా విశాలంగా కనిపిస్తుంది. నాలుగు రాజగోపురాల మధ్య ఉన్న ఈ ఆలయం పది ఎకరాల విస్తీర్ణంలో పూర్తిగా ఎర్రరాతిని ఉపయోగించి నిర్మించడం జరిగింది. ఆలయానికి కుడివైపునున్న రాజగోపురం కూలిపోవడం వల్ల ప్రస్తుతం ఆలయంలో మూడు రాజగోపురాలే ఉన్నాయి. శిల రూపంలో ఈ ప్రాంతంలో వెలిసిన స్వామివారిని నారద మహర్షి స్వయంగా ప్రతిష్ఠించాడని, దేవతలే స్వయంగా స్వామివారికి ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. కొంతకాలానికి ఈ ఆలయం శిథిలావస్థలో ఉండడం వల్ల పదకొండవ శతాబ్దంలో చోళవంశపు రాజైన కులోత్తుంగ చోళుడు ఈ ఆలయాన్ని పునఃప్రారంభించడానికి పూనుకున్నట్లు చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఈ ఆలయ నిర్మాణం చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులచే పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది. ఆలయం యొక్క గాలిగోపురం నుంచి కాస్త ముందుకు వెళితే రాతితో చెక్కబడిన ఈ దీపస్తంభం అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ రాతి స్తంభం చుట్టూ నాలుగు సింహాలు కూర్చున్నట్టుగా చెక్కారు. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో Nandaluru లోని సౌమ్యనాథ స్వామి వారి దేవస్థానం మొదటి వైష్ణవ ఆలయంగా గుర్తించడం జరిగింది. ఇక్కడ ఆళ్వార్ల విగ్రహాలు ఒకే రాతిపై ఉండేవట. వీటిలో కొన్ని ధ్వంసం అవ్వడంతో మరికొన్నింటిని పురావస్తు శాఖ వాళ్ళు మ్యూజియంకి తరలించారు. ఈ Nandaluru గ్రామం తాళ్లపాకకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి రోజు అన్నమాచార్యులు వచ్చి దర్శించుకునేవారట. స్వామివారి పైన పదహారు కీర్తనలు కూడా రాశారని చెప్తారు. దక్షిణ భారతదేశంలో ఉన్న సుప్రసిద్ధ ఆలయాల్లో Nandaluru లోని సౌమ్యనాథ స్వామి వారి ఆలయం కూడా ఒకటి. ఈ సౌమ్యనాథ స్వామి వారిని చొక్కానాథుడని, చొక్కానాథ పెరుమాళని, కులోత్తుంగ చోళ్ ఎంబరున్నార్ విన్నగర్ అనే పేర్లు కూడా కలవు.
వీటిని బట్టి చూస్తుంటే తమిళనాడుతో ఈ ఆలయానికి చారిత్రక అనుబంధం ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి గాలిగోపురాన్ని పన్నెండవ శతాబ్దంలో మూడవ సోమేశ్వరుడు నిర్మించాడని, దక్షిణ గోపురాన్ని విజయనగర రాజులు నిర్మించారని, ఆలయం యొక్క మరొక గోపురాన్ని కాకతీయ రాజ్యపాలకుడు ప్రతాపరుద్రుడు నిర్మించాడని, ఐదు గ్రామాలు స్వామివారికి ఇచ్చి ఆ వనరుల నుంచి వచ్చే ఆదాయంతో కానుకలు సమర్పించాడని శాసనాల ద్వారా తెలుస్తుంది. విజయనగర రాజు సాళువ నరసింహరాయలు కూడా స్వామిని సేవించడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించిన మరెన్నో విషయాలు ఆలయ గర్భగుడి గోడల మీద ఉన్న శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు సౌమ్యనాథ స్వామిగా అవతరించి చిరుమందహాసంతో అభయహస్తంతో దర్శనమిస్తూ కోరిన కోరికలు తీర్చే స్వామిగా పూజలు అందుకుంటున్న క్షేత్రం ఇది. ఈ ఆలయం లోపలికి ప్రవేశించగానే కనిపించిన ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న భక్తులే కనిపిస్తున్నారు. ఇది సౌమ్యనాథ స్వామి వారి ఆలయం ప్రత్యేకత. ఈ స్వామివారిని వీసా స్వామి అని కూడా పిలుస్తారు. వీసా కోసం అప్లై చేసుకున్న భక్తులందరూ కూడా స్వామివారిని మొక్కి ప్రదక్షిణలు చేస్తే వీసా అనేది త్వరగా వస్తుంది అనేది భక్తుల విశ్వాసం. సౌమ్యనాథ స్వామి వారి నామాన్ని జపిస్తూ తొమ్మిది సార్లు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ కోరిన న్యాయబద్ధమైన ఏ కోరికైనా నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. కోరిన కోరికలు తీరిపోయిన తర్వాత భక్తులందరూ కూడా స్వామివారికి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసి తమ మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. గర్భగుడి లోపల ఎటువంటి దీపం లేకపోయినా సౌమ్యనాథ స్వామి ఉదయం నుంచి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆలయాన్ని నిర్మించడం అనేది ఒక అద్భుతం. గర్భగుడిలోని స్వామివారు ఏడు అడుగుల ఎత్తులో తిరుపతి వెంకటేశ్వర స్వామిని పోలినట్లుగా ఉంటారు. ఆలయం యొక్క ప్రవేశ ద్వారం నుంచి నూట ఐదు అడుగుల దూరంలో ఉన్న స్వామిపై కాంతి వెదజల్లే విధంగా స్తంభాలతో ఆలయాన్ని నిర్మించారు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఈ ఆలయంలో ఉన్న స్వామికి ఒక్కటే తేడా. అభయహస్తంతో ఈ స్వామివారు దర్శనమిస్తే కటివరద హస్తంతో తిరుపతి దేవస్థానంలో స్వామివారు మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని గర్భగుడి గోడల మీద మనకెన్నో శాసనాలు కనిపిస్తాయి. ఇవి మొత్తం యాభై నాలుగు శాసనాలుగా చరిత్రకారులు మనకు చెప్తారు. ఈ శాసనాల్లోని మొదటి శాసనం క్రీస్తు శకం వెయ్యి డెబ్బై ఎనిమిదిలోనిదిగాను, క్రీస్తు శకం పదహారు వందల పంతొమ్మిదిలోది చివరి శాసనంగాను గుర్తించడం జరిగింది. ఈ శాసనాల ప్రకారం పొట్టపిని రాజధానిగా పాలించిన తిరువెంగళనాథుడి భార్య చెన్నమని జక్కల తిమ్మసాని స్వామివారికి ఆభరణాలు చేయించినట్లుగా తెలుస్తుంది. ఈ ఆలయ రహస్యాల్లో ముఖ్యమైనది ఏంటి అంటే గర్భగుడి లోపల పైకప్పులో ఒక పెద్ద చేప చెక్కబడి ఉంటుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఈ చేప మునిగేంత వరదలు వచ్చినప్పుడు కలియుగం అంతం అవుతుందని, చేపకు ప్రాణం వచ్చి ఆ నీటిలో ఈదుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పూజారులు దీన్ని ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఈ వీడియో మొదట్లో నేను ఆలయం కింద మరొక ఆలయం ఉందని చెప్పాను కదా. గర్భాలయం మండపం దగ్గర గమనిస్తే ఒక రాతి మండపం పైనుండి గర్భాలయంలోకి ప్రవేశించాలి. ఈ మండపం ముందు భాగం శిఖరంలో సింహం తల ఆకారంలో ఇరువైపులా ఉంటాయి. ఏ దేవాలయంలోనైనా సింహపు తలలు అనేవి ఆలయం పైభాగంలో ఉంటాయి.
కానీ ఈ సౌమ్యనాథ స్వామి వారి ఆలయంలో లోపలి మండపంలో ఓ భాగమంతా సింహం తలలతో నిండి ఉంటుంది. కాబట్టి ఆలయం పైభాగంలో ఉండే ఈ సింహం తలలు ఆలయం లోపల ఉండడం వలన భూగర్భంలో మరొక ఆలయం ఉన్నట్లుగా గోచరిస్తుంది. ఈ ఆలయం బయట ప్రాంగణంలో ఒక రాతి మీద హనుమంతుని విగ్రహం చెక్కబడి ఉంటుంది. దానిని ఆనుకొని హనుమంతుని వారి మండపం ఉంటుంది. ఆ మండపంలో హనుమంతుని వారి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం లోపల యోగ నరసింహుని ఆలయం కూడా ఉంది. ఆలయం యొక్క ధ్వజస్తంభాన్ని ఆనుకుని గరుత్మంతుని వారి ఆలయం కూడా ఉంది. ఎంతో వైభవాన్ని చూసిన ఈ ఆలయం బ్రిటిష్ వారి కాలంలో గ్రాంట్లు ఆపివేయడం వల్ల ఆలయం యొక్క పూర్వ వైభవాన్ని కోల్పోయింది. తిరిగి రెండు వేల ఇరవై రెండు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ ఆలయం పూర్వ వైభవాన్ని సొంతం చేసుకుంది. స్వయంగా నారదుడే ప్రతిష్ఠించి దేవతలు నిర్మించిన ఈ ఆలయాన్ని తరువాతి కాలంలో కొంతమంది రాజులు పునరుద్ధరించడం జరిగింది. ఈ ఆలయం ఉన్న ప్రాంతం కోసం కూడా ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే పూర్వం ఈ ప్రాంతాన్ని నిరంతర మహారాజు అనే రాజు పాలించేవాడు. అతనికి నేలంద అనే ఒక ఆమెతో పరిచయం ఉండేది. ఆమె కోరిక మేరకు మహారాజు బాహుదా నది ఒడ్డున ఒక గ్రామాన్ని నిర్మించి ఆ గ్రామానికి నేలందలూరు అనే పేరు పెట్టాడట. ఈ నేలందలూరును బ్రాహ్మణులకు అగ్రహారంగా ఇవ్వడం జరిగింది. నేలందలూరు తరువాత Nandaluru గా మారింది. విశాలమైన ప్రాంగణం, ప్రధాన ఆలయానికి ఎదురుగా ధ్వజస్తంభం, బలిపీఠం, దీపస్తంభం, గరుడ మండపం ఉన్నాయి. ధ్వజస్తంభానికి ఉత్తర దిశలో పుష్కరిణి, ప్రధాన ఆలయంలో రంగమండపం, ముఖమండపం, అంతరాలయం మరియు గర్భాలయం. అన్నింటికీ మించి ఏడు అడుగుల ఎత్తులో సౌమ్యనాథ స్వామిగా వెంకటేశ్వర స్వామి చిరుమందహాసంతో అభయహస్తంతో దర్శనమిస్తారు. కలియుగ అంతాన్ని సూచించే చేప, గర్భాలయం కింద మరొక ఆలయం ఉందని చెప్పటం, ఇవన్నీ కూడా ఆలయం యొక్క గొప్పతనాన్ని సూచిస్తాయి. Nandaluru లో ఉన్న ఈ సౌమ్యనాథ స్వామి వారి ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు ఓపెన్లో ఉంటుంది. వన్ టు ఫోర్ క్లోజ్ చేస్తారు. ఈవినింగ్ ఏడు గంటల వరకు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. కడప జిల్లా Nandaluru లోని సౌమ్యనాథ స్వామి వారి ఆలయాన్ని చేరుకోవాలి అంటే కడప వైపు నుంచి వచ్చేటప్పుడు రాజంపేటకు కొద్ది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కడప నుంచి రాజంపేటకు తిరుపతికి వెళ్లే బస్సుల్లో Nandaluru లో ఆగుతాయి. శనివారం పూట నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసే భక్తులతో ఈ Nandaluru లోని సౌమ్యనాథ స్వామి వారి ఆలయం కిటకిటలాడుతుంది. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్లో వచ్చే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.